Hi dear students and parents, welcome back to my channel. రెండో విడత సెకండ్ ఫేజ్ అయితే రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి అమ్మ. సెకండ్ ఫేజ్ రిజల్ట్స్లో ఏంటంటే సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో మనకి ఇరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది మందికి బీటెక్ సీట్లు అయితే వచ్చినట్టు, కొత్తగా వచ్చినట్టు అయితే మరి సమాచారం ఉంది. తొలి దశలో సీట్లు పొందిన ఇరవై ఒక్క వేల తొలి దశలో సీట్లు పొందిన ఇరవై ఒక్క వేల నాలుగు వందల రెండు మందికి కళాశాలలు అయితే మారే మొత్తంగా తొంభై ఒక్క వేల ninety one ninety one point two percent seats అయితే భర్తీ అయిపోయినాయి. మొత్తం కోసిగి కళాశాల నిండిన ఇరవై ఒక్క పర్సెంట్ ఇరవై రెండో తేదీలోపు స్వయంగా రిపోర్ట్ చేసిన సీటు నిలిచేది. మరి ఫిజికల్గా అంటున్నారు, మరి ఫిజికల్గా అనేది ఎంతవరకు అనేది చూద్దాం. అసలు ఫిజికల్గా అనేది వీళ్ళు ఉన్నారు. ఫిజికల్గా అనేది లాస్ట్ ఇయర్ కూడా ఇది మరి రిపో మరి ఉంది. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కొంతమంది ఫిజికల్గా వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. మరి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్లో కొత్తగా ఇరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది మంది విద్యార్థులు బీటెక్ సీట్లు పొందారు. సీట్లు పెరగడం, విద్యార్థులు ఎక్కువ వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవడంతో నూతనంగా సీట్లు పొందిన వారు అధిక సంఖ్యలో ఉన్నారు. రెండో విడత సీట్లలో వెబ్సైట్ ప్రవేశాల కమిటీ మంగళవారం కేటాయించింది. కన్వీనర్ కోట కింద నూట డెబ్బై ఎనిమిది కాలేజీల్లో తొంభై ఒకటి వేల నాలుగు వందల తొంభై సీట్లు ఉండగా ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై మంది సీట్లు దక్కాయి. అంటే అంటే ninety one point ninety one point two percent భర్తీ కాగా రెండు వేల తొమ్మిది వందల డెబ్భై డెబ్భై నాలుగు సీట్లు మిగిలిపోయాయి. అయితే వెబ్ ఆప్షన్లు ఈసారి ఏంటంటే వెబ్ ఆప్షన్లు ఇచ్చిన ఆరు వేల మూడు వందల మందికి వెబ్ ఆప్షన్లు ఎక్కువ ఇచ్చిన ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు మందికి సీట్లు దక్కలేదు. మొత్తము డెబ్బై ఏడు కాలేజీలో వంద పర్సెంట్ సీట్లు నిండాయి. గత ఏడాది ఏర్పాటు చేసిన కోసిగి ప్రభుత్వ కళాశాలలో నూట తొంభై ఎనిమిది సీట్లు ఉండగా ఫార్టీ వన్ సీట్లు నూట తొంభై ఎనిమిదిలో ఫార్టీ వన్ సీట్లే భర్తీ కావడము గమనార్హం. ఇక్కడ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను నేడు ఇంజనీరింగ్ కళాశాలగా అప్గ్రేడ్ అయితే చేశారు. బ్రాంచులు మారిన వారు బ్రాంచులు కళాశాల మారిన థర్టీ సిక్స్ పర్సెంట్. ఎప్పటి తొలి విడతలో ఎనభై మూడు వేల యాభై నాలుగు బీటెక్ సీట్లు ఉండగా అందులో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై మందికి సీట్లు దక్కాయి. వారిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల మందికి ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. తొలి విడతలో రిపోర్ట్ చేసిన తొలి విడతలో రిపోర్ట్ చేసిన వారిలో ఇరవై ఒక్క వేల నాలుగు వందల రెండు మంది అంటే దాదాపు ముప్పై ఆరు పర్సెంట్ మంది ఇంజనీరింగ్ బ్రాంచ్లు లేదంటే కళాశాల మారారు. మెరుగైన కళాశాల ప్రవేశానికి విద్యార్థులు ప్రయత్నించారని స్పష్టమవుతుంది. బెటర్ కాలేజీ విద్యార్థులు ఏం చేయాలంటే రెండో విడతల సీట్లు పొందిన వారు వెబ్సైట్ ద్వారా ఆగస్టు ఒకటితో ఫీజు చెల్లించి ఆన్లైన్ వీళ్ళు ఏం చేయాలి, ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. ఇక్కడ సెల్ఫ్ రిపోర్ట్ చేసి అంతేకాదు రెండో తేదీలో కళాశాల స్వయంగా రిపోర్ట్ చేయాలి. అంటే అసలు టీసీతో పాటు ఇతర విద్యార్థులకు సంబంధించిన జిరాక్స్ పత్రాన్ని కళాశాల అందజేయాలి. సీటు రద్దు చేసుకోవడానికి ఆగస్టు రెండో తేదీ వరకు గడువు ఉంటుంది. ప్రధాన బ్రాంచీల్లో Course C S E. మరి ప్రధాన బ్రాంచుల్లో సీట్ల పరి కేటాయింపు పరిస్థితి ఎలాగుంటే సిఎస్సికి ముప్పై వేల ఆరు వందల యాభై ఐదు అయితే కేటాయింపు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది, ఐటీకి నాలుగు వేల నూట నలభై మూడు ఉంటే మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, సిఎస్సి ఏఎంఎల్ పదిహేను వేలు ఉంటే పద్నాలుగు వేలు, సిఎస్సి డేటా సైన్స్ ఎనిమిది వేల మూడు వందలు ఉంటే ఏడు వేల ఎనిమిది వందలు, సిఎస్సి సైబర్ టెక్నాలజీ పద్దెనిమిది వందల అరవై ఒకటి ఉంటే పద్దెనిమిది వందల రెండు ఇరవై ఐదు, ఏఐ డేటా సైన్స్ పన్నెండు వందల ముప్పై ఆరు ఉంటే పదకొండు వందల నలభై ఎనిమిది, ఈసీఈ పన్నెండు వేల రెండు వందల పదిహేను ఉంటే పదివేలు, మరి త్రిబుల్ ఈ ఐదు వేలు అయితే మూడు వేల ఆరు వందలు, సివిల్ మూడు వేల ఏడు వందలు ఉంటే రెండు వేల ఎనిమిది వందలు, మెకానికల్ రెండు మూడు వేల నాలుగు వందలు అంటే రెండు వేల మూడు వందలు. ఈ విధంగా మరి అలొకేషన్ జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సీటు రాని వాళ్ళు మనకి థర్డ్ ఫేజ్ కూడా ఉంది కదా, థర్డ్ ఫేజ్లో మరి కూడా ప్రయత్నించండి, ఇబ్బంది ఏం లేదు. మరి వీళ్ళైతే సెకండ్ ఫేజ్ లోపల ఫిజికల్గా కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసి టీసీ ఇచ్చి జిరాక్స్ కాపీస్ ఇచ్చి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మనకి క్లారిటీ లేదు. మరి లాస్ట్ డే కాక వెయిట్ చేయండి, తొందరపడద్దు. డోంట్ మేము ఎవరు కూడా మరి మరి తొందరపడద్దు, మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు లాస్ట్ మరి జస్ట్ సెల్ఫ్ రిపోర్టింగ్ సరిపోయిద్ది అని అంటారు. మరి అది మనం చూద్దాం అసలు ఎంత అనేది. కొంతమంది మరి టీసీ ఇస్తే వాళ్ళు టీసీలు బ్యాక్ ఎవరమ్మా, కొంచెం అంటే భయం అనమాట. బ్యాక్ ఇస్తారు ఆటోమేటిక్గా. సపోజ్ థర్డ్ ఫేజ్లో మీకు వేరే సీట్ వచ్చింది, definitely you will get a back వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరు కంగారు పడకి స్టూడెంట్స్ అని పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా కొంచెం వెయిట్ చేయండి. లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేసి మనం అప్పుడు ఓకే మరి పరిస్థితి ఇంకా మరి తప్పదనుకుంటే అప్పుడు కాలేజీకి వెళ్ళండి. లాస్ట్ డే వరకు వెయిట్ చేసి ముందు సెల్ఫ్ రిపోర్టింగు ఆన్లైన్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఫీజు అయితే పేమెంట్ చేసేయండి, తర్వాత చేసేయండి, తర్వాత చూసుకుందాం మరి. అది అది స్టూడెంట్స్. ఇక్కడ కూడా ఇంకో కథనం కూడా మనకి నైంటీ వన్ పాయింట్ శాతం ఉంది. ఇంజనీరింగ్ రెండో విడత సీట్లు మంగళవారం కంటే ఇప్పటి వరకు ఇరవై మూడు శాతం. ఇది సేమ్ కూడా ఇదే డేటా ఉంది ఇక్కడ. ఆరు వేల మూడు వందలకి వెబ్ ఆప్షన్లు అయితే ఇచ్చారు. సేమ్ డెబ్బై రెండు కాళ్ళు కంప్యూటర్ సీట్లు తొంభై ఐదు శాతం సీట్లు భర్తీ అయిపోయినాయి స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి థర్డ్ ఫేజ్లో కూడా కొంతమందికి వచ్చినాయి. ఇంకా ఈ సంవత్సరం కాంపిటీషన్ బాగుంది. ఎందుకు కాంపిటీషన్ ఎందుకు ఇట్లా ఉంది అనేది చూద్దాం. All the best student. Thank you, bye.